మొన్నటి వారం నాడు నా భర్తకు ప్రార్థన చేస్తుంటే శ్వాస ఆగిపోయింది. శ్వాస ఆగిపోయి పని అయిపోయింది. యేసయ్య, నేను ఇండ్లకు దిగినందుకు, అవిటికి మొక్కి మొక్కి మళ్ళీ నేను ఇండ్లకు దిగినందుకు, నా భర్త శ్వాస ఆగిపోయినందుకు నేనేం చేయాలి నాయన? ఏంది నాయన, నన్ను ఏమంటారు, అమ్మగారిని ఏమంటారు, అయ్యగారిని ఏమంటారు అని ఏడ్చుకుంటా కళ్ళు తెరవకుండా ఏడుతుంటే నా పాస్టర్ అయ్యా నా భర్త మీద ప్రార్థన చేసి ఫినాయిల్ పోయేసి గుండె కాడ తెరిచి అటు ఇటు అని అందరినీ కాడుపుచ్చేటట్టు నిలబెట్టి అటు జరుగుమని నా భర్త మీద ప్రార్థన చేసి ఫినాయిల్ పోయంగానే నా భర్త అప్పుడు శ్వాస సైడ్కి తిప్పంగానే నా భర్త శ్వాసకప్పుడు ఆడింది. అయ్యా ప్రభు, వీళ్ళకి ఏమిచ్చి రుణం తీర్చుకోవాలి నేను? మా వాడ మీద సూత పొద్దుగూకితే అందరూ తాగి ఒకరు కాకుండా ఒకరింట్లో, ఒకరు కాకుండా ఒకరింట్లో జోడాలు అయ్యేది, పంచాయతీలు అయ్యేది, భార్యలను కొట్టేది, పిల్లలను కొట్టేది. మా వాడ మీద అసలు నిద్రలే ఉండకపోయేది. నిద్రపోయే వాళ్ళే కాదు, ఒకరింట్లో కాకపోతే ఒకరింట్లో. ఏం చేద్దాం చిన్నమ్మ, మన రాతలకి ఇట్లున్నాయి, ఏ దేవుడు వచ్చి మారుతాడు అనుకున్నాం మేము. కానీ అమ్మగారి అయ్యగారు వచ్చి మా హృదయాలను, మా మా భర్తలను, మా పిల్లలను మార్చినందుకు మేమేమిచ్చి రుణం తీర్చుకోవాలా మాకు తెలియదు. మేమేమిచ్చినా వాళ్ళ రుణం తీరదు. వాళ్ళు వచ్చి మా ప్రాణాలు కాపాడి, మా పిల్లలను కాపాడి, మా భర్తలను కాపాడినందుకు మీ అందరికీ తిడతాడట, వద్దని తిడతాడట. మీ అందరి ఒక చిన్న ప్రార్థన అని మిమ్మల్ని అడుగుతున్నాను. అయ్యా, నాకు ఒక చిన్న నాలుగు మా పాటలు పాడాలని ఉన్నది. ఒక పాట. వస్తున్నాను ప్రభువా, వస్తున్నాను, నీ అందమైన మందిరానికి వస్తున్నాను. వచ్చి పాపని వందనకయ్యా కన్నా తండ్రి, నీ పాపాలన్నీ క్షమించవయ్యా దేవా దేవా. వస్తున్నాను ప్రభువా, వస్తున్నాను, నీ అందమైన మందిరానికి వస్తున్నాను. వచ్చి పాపిని వందనకయ్యా కన్నా తండ్రి, నా పాపాలన్నీ క్షమించవయ్యా దేవా దేవా. ఇదొక్క చిన్న సాక్ష్యం నేను ముగిస్తాను.